Welcome to our channel. ఈరోజు మనం General Science అనే సబ్జెక్ట్లో విటమిన్లు మరియు వాటి లోపం వల్ల కలిగే వ్యాధులు అనే టాపిక్లో కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ క్వశ్చన్స్ అన్నీ చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరిగింది. అలాగే మన ఛానల్ ద్వారా చాలా వీడియోస్ అనేవి సబ్జెక్ట్ వైజ్గా ప్లేలిస్ట్లో అప్లోడ్ చేయడం జరిగింది. వాటన్నిటికీ కూడా వీడియో డిస్క్రిప్షన్లో పీడిఎఫ్ లింక్ అనేది షేర్ చేయడం జరిగింది. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీరు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. తప్పనిసరిగా వాటిని త్వరలో మీకు అందించడం జరుగుతుంది. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు బిట్ బ్యాంక్గా ఉపయోగపడుతుంది. వీటిని ఎవరు కూడా వదిలిపెట్టకండి. ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా ఎక్కువగా విటమిన్ల మీద అడుగుతున్నారు. ఫస్ట్ క్వశ్చన్, విటమిన్ ఏ లోపం వల్ల కలిగే వ్యాధి ఏది? ఆన్సర్ బి నైట్ బ్లైండ్నెస్, రేచీకటి. విటమిన్ సి లోపం వల్ల వచ్చే వ్యాధి పేరు ఏమిటి? Answer B scurvy. Vitamin D లోపం వల్ల పిల్లలలో కలిగే వ్యాధి ఏది? Answer A rickets. Vitamin B1 లోపం వల్ల వచ్చే వ్యాధి? Answer B beriberi. Vitamin B3 niacin లోపం వల్ల వచ్చే వ్యాధి? Answer A pellagra. Vitamin K లోపం వల్ల ఏ సమస్య ఉత్పన్నమవుతుంది? ఆన్సర్ ఏ రక్తస్రావం ఆగకపోవడం. రక్తస్రావం ఆగకపోవడం. విటమిన్ ఈ ప్రధాన పాత్ర ఏమిటి? ఆన్సర్ బి ఫెర్టిలిటీ మెరుగుదల. ఫెర్టిలిటీ మెరుగుదల. విటమిన్ B12 లోపం వల్ల వచ్చే వ్యాధి? ఆన్సర్ ఏ మెగలోబ్లాస్టిక్ రక్తహీనత. విటమిన్ B12 ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి మరియు DNA సంశ్లేషణకు అవసరం మరియు దాని లోపం వల్ల ఎర్ర రక్త కణాలు సరిగ్గా అభివృద్ధి చెందవు. దీని వలన రక్తహీనత వస్తుంది.
విటమిన్ డిను ఏ పేరుతో కూడా పిలుస్తారు? Answer A sunshine vitamin. Vitamin A ప్రధాన వనరు ఏమిటి? అంటే దేని నుండి దొరుకుతాయని అర్థం. ప్రధాన వనరు అంటే దేని నుండి దొరుకుతుంది? ఆన్సర్ డి ఆకుకూరలు, క్యారెట్ ద్వారా దొరుకుతుంది. విటమిన్ ఏ అనేది ప్రధానంగా ఆకుకూరలు, క్యారెట్ ద్వారా దొరుకుతాయి. విటమిన్ సి అధికంగా ఉండే ఆహార పదార్థం ఏమిటి? ఆన్సర్ బి నిమ్మకాయ. సిట్రస్ పళ్ళలో ఎక్కువగా దొరుకుతుంది విటమిన్ సి. విటమిన్ డి శరీరంలో ఎలా తయారవుతుంది? ఆన్సర్ బి సూర్యకిరణాల ద్వారా. మాంసాహారాలలో అధికంగా లభించే విటమిన్ ఏది? Answer B vitamin B12. Vitamin K లోపం వల్ల ఏ ప్రక్రియ ప్రభావం అవుతుంది? ఆన్సర్ బి రక్తం గడ్డకట్టడం. విటమిన్ B2కి మరొక పేరు ఏమిటి? Answer B riboflavin. Vitamin D లోపం వల్ల కలిగే వ్యాధి పేరు ఏమిటి? Answer C rickets. Vitamin B3 లోపం వల్ల కలిగే వ్యాధి ఏమిటి? Answer A pellagra. Vitamin K లోపం వల్ల శరీరంలో ఏ సమస్య కలుగుతుంది? ఆన్సర్ బి రక్తస్రావం ఆగకపోవడం. విటమిన్ కే లోపం వల్ల ఏంటంటే రక్తస్రావం ఆగకపోవడం జరుగుతుంది. రక్తం గడ్డకట్టాలంటే విటమిన్ కే కావాలి. విటమిన్ ఈ లోపం వల్ల కలిగే ప్రధాన సమస్య ఏమిటి? ఆన్సర్ సి ఫెర్టిలిటీ లోపం. నరాల సంబంధిత సమస్యలు మరియు రోగనిరోధక వ్యవస్థ బలహీనపడటం వంటి సమస్యలకు దారితీయవచ్చు విటమిన్ ఈ లోపం వల్ల.
విటమిన్ ఏ ఎక్కువగా లభించే ఆహార పదార్థం ఏమిటి? Answer C carrot. క్యారెట్లో ఎక్కువగా విటమిన్ ఏ అనేది దొరుకుతుంది. విటమిన్ సి అధికంగా లభించే పండు ఏమిటి? ఆన్సర్ సి నిమ్మకాయ. సిట్రస్ ఫ్రూట్స్లో ఎక్కువగా విటమిన్ సి అనేది దొరుకుతుంది. విటమిన్ B6 లోపం వల్ల కలిగే నష్టం ఏమిటి? ఆన్సర్ బి చర్మ వ్యాధులు, నరాల సమస్యలు. విటమిన్ ఏ శరీరంలో ఏమి మారుస్తుంది? Answer A beta carotene. Vitamin B1 లోపం ప్రధానంగా ప్రభావితం చేసే భాగం? ఆన్సర్ సి నాడీ వ్యవస్థ. గర్భిణీ స్త్రీలకు అవసరమైన ముఖ్యమైన vitamin? Answer B folic acid. Vitamin B9. ఇది పుట్టుకతో వచ్చే లోపాలను నివారించడంలో సహాయపడుతుంది. విటమిన్ సి లోపం వల్ల దంత సంబంధిత ఏ సమస్య వస్తుంది? ఆన్సర్ సి దంతాల నుండి రక్తం కారడం. విటమిన్ ఏ లోపం వల్ల శిశువుల పెరుగుదల ఉండదు ఎందుకు? ఆన్సర్ ఏ కణాల పునరుత్పత్తి లోపం. విటమిన్ ఈకి మరొక పేరు? Answer A tocopherol. Vitamin C లోపం వల్ల శరీరంలో ఏవి బలహీనపడతాయి? ఆన్సర్ బి రక్తనాళాలు. విటమిన్ B2 riboflavin లోపం వల్ల కలిగే వ్యాధి? ఆన్సర్ ఏ కోణాల వద్ద పగుళ్ళు. దీంతో పాటు నాలుక వాపు, చర్మ సమస్యలు కూడా రావచ్చు. విటమిన్ ఏ లోపంతో చర్మం ఎలా మారుతుంది? ఆన్సర్ ఏ చర్మం పొడిబారడం. విటమిన్ డి శరీరంలో ఏ మినరల్స్ శోషణలో సహాయపడుతుంది? ఆన్సర్ సి కాల్షియం మరియు ఫాస్ఫరస్. విటమిన్ B12 లోపం వల్ల నాడీ సంబంధిత ఏ సమస్య వస్తుంది?
Answer C spinal disasters. Spinal disorders. Spinal disorders అంటే వెన్నుపాముకు సంబంధించిన సమస్యలు. విటమిన్ సికి రసాయన పేరు? Answer C ascorbic acid. Vitamin K లోపం కారణంగా శస్త్రచికిత్సలో ఏ ప్రమాదం ఉంటుంది? ఆన్సర్ బి రక్తస్రావం ఆగకపోవడం. గుడ్లలో ప్రధానంగా ఉండే విటమిన్ ఏది? Answer C vitamin D. కొవ్వులో కరిగే విటమిన్ మరియు ఎముకల ఆరోగ్యానికి, కాల్షియం శోషణకు అవసరం విటమిన్ డి. గుడ్డులోని పచ్చ సొనలో విటమిన్ డి ఎక్కువగా ఉంటుంది. విటమిన్ B3 లోపం వల్ల వచ్చే వ్యాధి లక్షణం ఏది కాదు? ఆన్సర్ డి హై బీపీ అనేది విటమిన్ 3 లోపం వల్ల వచ్చే వ్యాధి కాదు. సో మానసిక గందరగోళం, దద్దుర్లు, డయేరియా ఇవన్నీ కూడా విటమిన్ B3 లోపం వల్ల కలుగుతాయి. విటమిన్ ఏ లోపం ఉన్నవారు ఎక్కువగా ఏ వయసులో ఉంటారు? ఆన్సర్ సి బాలలు ఎక్కువగా ఉంటారు. WHO ప్రకారం 5 ఏళ్లలోపు పిల్లలలో మూడింట ఒక వంతు మంది విటమిన్ ఏ లోపంతో బాధపడుతున్నారని అంచనా. విటమిన్ బి కాంప్లెక్స్లో లేనిది ఏది? ఆన్సర్ సి విటమిన్ సి అనేది విటమిన్ బి కాంప్లెక్స్లో లేని vitamin. B1, B2, B3, B5, B6, B7, B9, B12 అలాగే 8 విటమిన్స్ బి కాంప్లెక్స్లో కలవు. విటమిన్ సి అధికంగా లభించే కూరగాయ ఏది? Answer C cabbage. క్యాబేజీలో ఎక్కువగా విటమిన్ సి దొరుకుతుంది. విటమిన్ ఏ లోపం వల్ల కళ్ళు ఎలాగా మారుతాయి? ఆన్సర్ బి పొడిగా మారుతాయి. విటమిన్ B9 folic acid లోపం వల్ల గర్భిణీలకు వచ్చే ప్రమాదం? ఆన్సర్ డి నాడీ సంబంధిత లోపాలు.
విటమిన్ ఈ లోపం వల్ల కండరాలలో ఏమి జరుగుతుంది? ఆన్సర్ ఏ బలహీనత ఏర్పడుతుంది. విటమిన్ ఈ లోపం వల్ల ఎముకలపై ప్రభావం ఏమిటి? ఆన్సర్ డి పెరగకుండా వృద్ధి ఆగుతుంది. విటమిన్ కే శరీరంలో ముఖ్యమైన పనిలో పాల్గొంటుంది, అది ఏమిటి? ఆన్సర్ బి రక్తం గడ్డకట్టడం. ఆస్కార్బిక్ యాసిడ్ అనే రసాయన పదార్థం ఏ విటమిన్ను సూచిస్తుంది? Answer C vitamin C. Vitamin D శరీరంలో ఏ భాగాన్ని బలపరుస్తుంది? ఆన్సర్ బి ఎముకలు. విటమిన్ B3 లోపంతో వచ్చే వ్యాధి పేరు? Answer B pellagra. Vitamin B2కి రసాయన పేరు ఏమిటి? Answer A riboflavin. Vitamin A లోపం వల్ల పిల్లలలో వచ్చే ప్రధాన సమస్య? ఆన్సర్ బి చూపు లోపం, కంటి చూపు లోపం. విటమిన్ డి లోపం వల్ల పెద్దలకు వచ్చే వ్యాధి పేరు? Answer C osteomalacia. Vitamin K ప్రధానంగా లభించే ఆహార పదార్థం? ఆన్సర్ ఏ పాలకూర. ఎక్కువగా ఆకుకూరలో విటమిన్ కే అనేది లభిస్తుంది. విటమిన్ B6 pyridoxine లోపం వల్ల కలిగే నష్టం? ఆన్సర్ సి నాడీ వ్యవస్థ లోపం. విటమిన్ ఏ లోపం వల్ల పిల్లలు రాత్రిపూట చూడలేకపోవడం అనే లక్షణం కలిగే వ్యాధి? ఆన్సర్ బి నైట్ బ్లైండ్నెస్, రేచీకటి. విటమిన్ ఈ అధికంగా లభించే ఆహార పదార్థం? ఆన్సర్ డి విత్తన నూనెలు. విటమిన్ బి కాంప్లెక్స్ మొత్తం ఎన్ని విటమిన్లను కలిగి ఉంటుంది? ఆన్సర్ సి 8 విటమిన్లు కలిగి ఉన్నది బి కాంప్లెక్స్. విటమిన్ డి లోపం వల్ల ఎముకలు ఎలా మారుతాయి? ఆన్సర్ బి మృదుగా మారుతాయి.
విటమిన్ B7 biotin లోపం వల్ల కలిగే బయోటిన్ లోపం వల్ల వచ్చే లక్షణం?
ఆన్సర్ ఏ జుట్టు రాలిపోవడం.
విటమిన్ B9 folic acid లోపం వల్ల గర్భిణీ స్త్రీలకు వచ్చే నష్టం?
ఆన్సర్ బి శిశువులో నాడీ వ్యవస్థ లోపాలు.
విటమిన్ B12 లోపం వల్ల వచ్చే ప్రధాన లక్షణం ఏది?
ఆన్సర్ సి రక్తహీనత.
విటమిన్ సి లోపం వల్ల గాయాలు ఎలా ఉంటాయి?
ఆన్సర్ సి మళ్ళీ మళ్ళీ తెరుస్తాయి. మళ్ళీ మళ్ళీ గాయాలు అనేవి బయటకు వస్తాయన్నమాట.
విటమిన్ కే లోపం వల్ల రక్తం ఎలా ఉంటుంది?
ఆన్సర్ బి గడ్డ కట్టదు.
విటమిన్ B6కి మరొక పేరు?
Answer B pyridoxine.
Vitamin A లోపం వల్ల చర్మం ఎలా మారుతుంది?
ఆన్సర్ బి పొడిగా గరుకుగా మారుతుంది.
విటమిన్ సి ప్రధానంగా వేటి వల్ల లభిస్తుంది?
ఆన్సర్ సి సిట్రస్ పండ్లు, నిమ్మ మరియు నిమ్మజాతి పండ్లు ఎక్కువగా ఉపయోగపడుతుంది. సిట్రస్ పళ్ళు, నిమ్మ మరియు ఆరెంజెస్ వీటిలో ఎక్కువగా విటమిన్ సి అనేది దొరుకుతుంది.
విటమిన్ డి లోపం వల్ల ఎముకలు ఎలా మారుతాయి?
ఆన్సర్ బి విరిగేలా మృదువుగా మారుతాయి.
విటమిన్ B2 లోపం వల్ల కలిగే లక్షణం?
ఆన్సర్ సి నోటి మూలాల్లో పగుళ్ళు.
విటమిన్ ఈ లోపం వల్ల ప్రభావితమయ్యే భాగం?
ఆన్సర్ బి కండరాలు.
విటమిన్ B9 folic acid లోపం వల్ల శిశువుకు కలిగే ప్రమాదం?
ఆన్సర్ బి నాడీ వ్యవస్థ లోపం.
విటమిన్ కే అధికంగా లభించే ఆహారం?
ఆన్సర్ సి ఆకుకూరలు.
విటమిన్ B3కి రసాయనం పేరు ఏమిటి? విటమిన్ B3కి రసాయన పేరు ఏమిటి?
Answer B niacin.
Vitamin B1 thiamine లోపం వల్ల ఏ నాడీ సంబంధిత వ్యాధి కలుగుతుంది?
Answer B beriberi.
Beriberi నరాలు, కండరాలు, గుండె మరియు మెదడుతో సహా వివిధ శరీర భాగాలను ప్రభావితం చేస్తుంది.
విటమిన్ B7కి మరొక పేరు ఏమిటి? Answer is A biotin.
Vitamin C లోపం వల్ల ఎముకలపై ప్రభావం?
ఆన్సర్ బి బలహీనంగా తయారవుతాయి.
విటమిన్ ఇ లోపం వల్ల రీప్రొడక్షన్ వ్యవస్థపై ప్రభావం?
ఆన్సర్ ఏ సంతాన లోపం.
విటమిన్ B12 లోపం ఉన్నవారికి వచ్చే అనారోగ్యం?
Answer B anaemia.
రక్తహీనత, అనీమియా, రక్తహీనత వస్తుంది. విటమిన్ B12 శరీరంలో ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి అవసరం. కాబట్టి B12 లోపం ఉంటే ఎర్ర రక్త కణాల సంఖ్య తగ్గి రక్తహీనత ఏర్పడుతుంది. విటమిన్ B6 లోపం వల్ల ముఖ్యంగా ఏమి బాధించబడుతుంది? విటమిన్ B6 లోపం వల్ల ముఖ్యంగా ఏమి బాధించబడుతుంది?
ఆన్సర్ సి నాడీ వ్యవస్థ.
విటమిన్ సి లోపం వల్ల దంత సమస్యలు ఎందుకు వస్తాయి?
ఆన్సర్ సి రక్తనాళాలు బలహీనత వల్ల.
విటమిన్ కే లోపంతో శస్త్రచికిత్స సమయంలో ఏమి జరగవచ్చు?
ఆన్సర్ సి రక్తస్రావం ఆగకపోవచ్చు.
Vitamin B2 riboflavin లోపం వల్ల దెబ్బతినే భాగం?
ఆన్సర్ ఏ కళ్ళు.
విటమిన్ ఏ లోపం ఉన్నవారు ఎక్కువగా ఏ ప్రాంతంలో ఉంటారు?
ఆన్సర్ సి గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటారు. ముఖ్యంగా పేదరికంలో ఉన్న వాళ్ళకి ఎక్కువగా విటమిన్ ఏ లోపం అనేది కలుగుతుంది.
విటమిన్ B5కి మరొక పేరు? Answer C pantothenic acid. Vitamin D శోషణకు సహాయపడే ముఖ్యమైన సహాయకం ఏమిటి? Answer B calcium. Vitamin E లోపం వల్ల చర్మంపై ప్రభావం? ఆన్సర్ సి మచ్చలు రావడం. ముఖ్యంగా పొడిబారడం, మచ్చలు మరియు చర్మం దెబ్బతినడం వంటి సమస్యలు రావచ్చు. విటమిన్ ఈ ఒక ముఖ్యమైన పోషకం. ఇది చర్మాన్ని ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడుతుంది. ఏ విటమిన్ సాధారణంగా మూత్రపిండాలలో తయారవుతుంది? Answer D vitamin D. అధిక రక్తస్రావానికి కారణమయ్యే విటమిన్ ఏది? Answer D vitamin K. ఏ విటమిన్ను యాంటీసెప్టిక్ విటమిన్ అని కూడా పిలుస్తారు? Answer B vitamin E. ఆహారం నుండి కాల్షియం శోషణ రేటును ఏ విటమిన్ లోపం తగ్గిస్తుంది? Answer B vitamin D. విటమిన్ల రారాజు అని దేనిని అంటారు? ఆన్సర్ సి విటమిన్ సిని విటమిన్ల రారాజు అని పిలుస్తారు. ఇది అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంది మరియు రోగ నిరోధక వ్యవస్థను బలోపేతం చేయడంలో విటమిన్ సి సహాయపడుతుంది. లాస్ట్ క్వశ్చన్, జతపరచండి, match the following. Vitamin K, vitamin E, vitamin D, vitamin B1. Answer is B. Vitamin K అనేది రక్తం గడ్డ కట్టడానికి ఉపయోగపడుతుంది. విటమిన్ ఈ అనేది వ్యంధ్యత్వం నిరోధించడానికి ఉపయోగపడుతుంది. విటమిన్ డి అనేది రికెట్స్ వ్యాధి వస్తుంది లోపం వల్ల. విటమిన్ B1 అనేది బెరిబెరి వ్యాధి కలుగుతుంది. విటమిన్ B1 లోపం వల్ల బెరిబెరి వ్యాధి కలుగుతుంది. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్. మన నిత్య జీవితంలో కూడా వీటిని ఉపయోగించుకోవచ్చు. విటమిన్లు వాటి లోపం వల్ల కలిగే వ్యాధులు కాబట్టి మనం ఈ విటమిన్లు జాగ్రత్తగా కాపాడుకోవాలి. సో దాని ద్వారా మనం చాలా వ్యాధుల్ని బారి నుండి చాలా వ్యాధుల బారి నుండి మనం కాపాడుకునే వాళ్ళం అవుతాము. కాబట్టి మన నిత్య జీవితంలో కూడా మనకి ఈ యొక్క విటమిన్లు అనేవి చాలా అవసరం. ఎంతవరకు అవసరమే వాటిని మనం తెలుసుకోవాలి. సో ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది. వీటిని మనం గుర్తుపెట్టుకోవాలి.
ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.